ఆపరేషన్ సిందూర్కు సంబంధించి మరో కీలక విషయం వెల్లడైంది. ఆపరేషన్ సిందూర్ వేళ పాకిస్తాన్ నేవీకి చెందిన యుద్ధ నౌకలు భారత క్షిపణులకు అందకుండా సుదూర ప్రాంతాలకు తరలిపోయినట్లు ఓ ఆంగ్ల పత్రిక ప్రచురించిన ఉపగ్రహ చిత్రాల్లో వెల్లడైంది. కరాచీ నౌకా స్థావరంలో ఉండాల్సిన యుద్ధ నౌకల్లో కొన్నింటిని కమర్షియల్ టెర్మినల్స్లోకి తరలించగా మరికొన్నింటిని ఇరాన్ సరిహద్దుల్లో ఉంచినట్లు ఆ చిత్రాల్లో కనిపిస్తోంది.
ఆపరేషన్ సింధూర్తో దాయాది పాకిస్తాన్కు భారత్ చుక్కలు చూపించింది. భారత సైనిక పరాక్రమానికి భయపడి తమ యుద్ధ నౌకలను పాక్ సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు తాజాగా వెల్లడైంది. ఆపరేషన్ సిందూర్ సమయంలో పాక్ నేవీకి చెందిన యుద్ధ నౌకలు భారత క్షిపణులకు అందకుండా సుదూర ప్రాంతాలకు తరలిపోయినట్లు తాజాగా ఓ ఆంగ్ల పత్రిక ప్రచురించిన ఉపగ్రహ చిత్రాల్లో వెల్లడైంది. కరాచీ నౌక స్థావరంలో ఉండాల్సిన యుద్ధ నౌకల్లో కొన్నింటిని పాకిస్తాన్ కమర్షియల్ టెర్మినల్స్లోకి తరలించగా మిగిలినవి ఇరాన్ సరిహద్దుల్లో దాచిపెట్టినట్లు ఆ చిత్రాల్లో కనిపిస్తోంది. ఇరు దేశాల మధ్య ఘర్షణలు తీవ్రస్థాయికి చేరుకున్నప్పుడు పాక్ తన యుద్ధ నౌకలను కరాచీ నౌక స్థావరం నుంచి తరలించినట్లు శాటిలైట్ చిత్రాల ద్వారా తెలుస్తోంది. మే ఎనిమిదవ తేదీ నాటి చిత్రాల్లో కరాచీ నౌకా స్థావరంలో వీటి జాడ లేదు. అదే నెల పదవ తేదీన ఏడు పాక్ వార్షిప్లు ఇరాన్కు వంద కిలోమీటర్ల దూరంలోని గ్వదార్ పోర్టులో దర్శనమిచ్చాయి. వీటిల్లో జుల్ఫికర్ శ్రేణి ఫ్రిగేట్లు ఉన్నాయి. ఇవి చైనాలో తయారయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు కేవలం ఆరు నెలల ముందు చైనా నుంచి నాలుగు జుల్ఫికర్ శ్రేణి నౌకలు పాక్కు వచ్చాయి. చైనా పాక్ ఆర్థిక కారిడార్కు కిరీటరత్నంగా గొప్పలు చెప్పుకునే పాక్ గ్వాదార్ పోర్టును ఆపరేషన్ సిందూర్ సమయంలో తాత్కాలిక నౌకా ఆశ్రయంగా మార్చింది. మే పదవ తేదీన సైనిక యుద్ధ నౌకలతో ఈ పోర్టు నిండిపోయింది. ఆ ఓడరేవులో రెండు జుల్ఫికర్ శ్రేణి ఫ్రిగేట్లు, రెండు తుగ్రిల్ క్లాస్ ఫ్రిగేట్లు, పాక్ ఏకైక యుఎస్ నిర్మిత ఆలివర్ హజార్డ్ ఫెర్రీ ఫ్రిగేట్, రెండు సముద్ర గస్తీ నౌకలను ఇక్కడ ఉంచింది. మే ఎనిమిదిన మరికొన్ని యుద్ధ నౌకలను కమర్షియల్ టెర్మినల్స్లో పాక్ దాచిపెట్టింది. P N S Alamgir, Babur class corvette, Daman offshore patrol vessel O P V నౌకలను కమర్షియల్ టెర్మినల్స్లో పాక్ డాకింగ్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్తో యుద్ధం వేళ కూడా భారత దళాలు కరాచీ రేవును లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ పైథాన్ పేరిట విధ్వంసం సృష్టించాయి. నాడు ఒక ఫ్లీట్ ట్యాంకర్, చమురు డిపోలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. కొన్ని వాణిజ్య నౌకలు కూడా మునిగిపోయాయి.